నమస్కారం గురుగారు.
నమస్కారం అయ్యా.
గురుగారు, నాలవేష్ట జనన శాంతి అంటే ఏంటి గురుగారు, కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. నాళవేష్ట జననశాంతి అంటే ఏమిటంటే, పుట్టినప్పుడు శిశువు సహజంగా చాలామంది కూడా ఈ నాళవేష్ట జననశాంతి అనేది ఎలా ఏర్పడుతుంది అంటే, జ్యోతిష్య శాస్త్రరీత్యా మనం లోపలికి వెళితే యాక్చువల్గా ఏమిటంటే, ఒక శిశువు తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత పేగు మెడలో వేసుకుని పుట్టడాన్ని నాళవేష్ట జననశాంతి అని అంటారు. అంటే ఆ నాళవేష్ట జననశాంతిలో సాధారణంగా మనకి పుట్టినప్పుడు ఒక నక్షత్రాన్ని చూస్తుంటాము. ఆ నక్షత్రానికి శాంతి వచ్చిందో లేదో చూస్తాము. ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ రాశిలో పుట్టారు, ఏ లగ్నంలో పుట్టారు, గ్రహాల యొక్క స్థితిగతులు ఏమిటి అనేది మనం చూస్తాం. అలానే అవి date of birth, time, place of బర్త్ను బట్టి మనం చెప్తాం. ఇది నాళవేష్ట జనన శాంతి అంటే ఏమిటంటే, పుట్టినప్పుడు ఏదైతే తల్లి గర్భంలోంచి రావటంతో పేగు మెడలో వేసుకొని పుట్టడం అనేది జరుగుతుంటుంది. ఇక్కడ పేగు మెడలో వేసుకొని పుట్టడం వల్ల నాళవేష్ట జనన శాంతి అంటారు. జ్యోతిష్శాస్త్రరీత్యా రాహు యొక్క దోషం ఉంటే పేగు మెడలో వేసుకొని పుట్టడం అనేది జరుగుతుంటుంది. అంటే రాహు యొక్క కారకత్వాల్లో మనకు చూసుకుంటే రాహు విదేశాలకి ఇచ్చేవాడు, అలానే కర్మ ఫలితాన్ని, కర్మల్ని చెప్పే కారకత్వాల్లో రాహు యొక్క కారకత్వాలు ఇవి ముఖ్యంగా. అయితే రకరకాల కారకత్వాలు రాహుకి చెప్పబడ్డాయి జ్యోతిష్శాస్త్రంలో. అయితే ఇక్కడ ఈ మన నాళవేష్ట జనన శాంతిలో రాహు అంటే పేగు మెళ్ళో వేసుకొని పుట్టడం అని రాహు యొక్క దోషం వల్ల పుట్టినట్టు. రాహు అంటే ఏంటంటే సర్పస్వరూపుడు. అంటే రాహుకేతుల్ని ఛాయాగ్రహాలు అంటారు, రాహుల్ని కేతుల్ని నోడల్ పాయింట్స్ అంటారు. అంటే రాహుని డ్రాగన్ హెడ్ అని, కేతుని డ్రాగన్ టైల్ అని అంటారు. అంటే హెడ్ ట్రైలు అంటే ఒక రూపాయి నాణానికి బొమ్మ బొరుసు అనేది, అంటే హెడ్ అండ్ ట్రైల్ అంటాం కదా. అలాగా ఏదైతే హెడ్ టైల్ అయితే ఇక్కడ రాహు యొక్క దోషాన్ని పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఎంబటే పుట్టిన తర్వాత ఏం చేస్తారంటే, కొన్ని రోజుల తర్వాత తిప్పతీగ అనే ఒక తీగ ఉంటుంది బయట మనకి ఈ ఫారెస్ట్లలో వాటిల్లో చిన్న చిన్న పల్లెటూళ్ళలో తిప్పతీగని అంటారు.
అంటూ ఉంటారు.
ఆ తిప్పతీగని వేస్తారు, మెడలో వేస్తారు. అంటే ప్రస్తుత కాలంలో ప్రస్తుత సమయంలో మనం పూజ చేసే వరకు దోషం పోకుండా, దోషం పోవాలంటే ఏంటంటే తిప్పతీగను ఒక్కసారి మెడలో వేసి మళ్ళీ తీసి మళ్ళీ రెండోసారి వేసి మళ్ళీ మూడోసారి వేస్తారు. వేసి తీసి పక్కన పడేస్తారు. అంటే మనం ఎప్పుడైతే దోషం అనేది నివారణ అనేది ఎప్పటి వరకు చేసుకుంటామో ఆ లోపల దోషం రాకుండా ఉండటానికి, అంటే ఆ అబ్బాయికి శిశువుకు దోషం తగలకుండా ఉండటానికి ఆ తిప్పతీగను మెడలో వేస్తారు.
అదొకటి. తర్వాత ఇది శిశువుకి గండము, మేనమామకు కూడా గండమే.
ఎలా గురుగారు?
అలాగా మేనమామ చూడకూడదని కూడా శాస్త్రంలో చెప్పబడింది. కానీ ఇంకా వచ్చిన తర్వాత చూడకుండా ఉండరుగా.
అవును
ఇప్పుడు తల్లి గండము తండ్రి గండం అంటారు.
అవును,
తల్లిదండ్రులు చూడకుండా కొడుకుని కానీ కూతుర్ని కానీ చూడకుండా ఉండలేరు కదా.
ఉండలేదు. అవును
ఎందుకంటే సహజంగా ఏమిటంటే ప్రపంచమంతా కూడా ఏ మానవుడైనా కూడా పని చేస్తున్నాడు అని అంటే పిల్లలే ముఖ్యం.
అవును.
అంటే ఒక అతనికి వివాహం కాకపోతే, పిల్లలు లేకపోతే అతను కష్టపడటమే దండగనే పాయింట్కి వస్తుంది. అంటే ఆయన బతుకు కోసం మాత్రం డబ్బులు సంపాదించుకోవాలి. ఇప్పుడు ఒక అతనికి 100 కోట్లు ఉంటాయి, వివాహం కాలేదు, ఎందుకు ఆ 100 కోట్లు అవసరమా, నెససరీనా మనం చూస్తే? అందువల్ల సంతానం సౌభాగ్యం అన్నారు. శరీరంలోంచి ఆనందధాతు హృదయంలోంచి కదిలితే కొడుకు పుడతాడు, కూతురు పుడుతుందని శాస్త్రంలో చెప్పబడింది. అంటే శరీరంలో ఆనందధాతు ఉంటుంది, అది హృదయంలోంచి కదిలితే సంతానం కలుగుతుంది శాస్త్రం చెప్పబడింది. అందువల్ల తండ్రి కూతుర్లు కానీ అలానే తండ్రి కొడుకు కానీ ఒకే చూరు మీద ఉండాలి. ఇంకా ప్రత్యేకంగా తండ్రి కొడుకులకు ఇంకా ప్రాధాన్యత ఎక్కువగా చెప్పబడింది. అలానే కూతురు తక్కువని కాదు, అంటే సంతానం అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే. అలాగా ఇక్కడ నాళవేష్ట జననశాంతిలో రాహు యొక్క దోషం వల్ల మేనమామకి, గురువుగారండి మన మేనమామ లేదండి మామయ్య ఉన్నాడండి అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అప్పుడు దోషం లేనట్టు అర్థం. మామయ్యకు వర్తించదు. మేనమామైన వ్యక్తికి అంటే తల్లి యొక్క తమ్ముళ్ళు కానీ అన్నలకి మాత్రమే ఇది వర్తిస్తుంది. కొంతమంది మేనమామ లేదండి ఆ చెల్లెలు యొక్క భర్త వాళ్ళందరికీ వర్తిస్తుంటే వాళ్ళకి ఎవరికి వర్తించదు. అంటే ఈమె యొక్క రక్త సంబంధికులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎవరైతే తల్లి గర్భంలోంచి వచ్చారో ఆమెకి అంటే భార్యకి అన్నదమ్ములు మాత్రం ఉంటేనే మేనమామ అవుతారు, వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, శిశువుకి వర్తిస్తుంది. ఆ రాహు యొక్క దోషం వల్ల ఆ సర్పదోషాన్ని పరిహారం అనేది చేసుకోవాలి. నాళవేష్ట జనన శాంతిలో ఎవరైతే పుడతారో ఇక్కడ నాళవేళ జనన శాంతి అంటారు. అంటే నాళవేష్ట జనన శాంతి అంటారు. ఒక నాళ అంటారు చూసారా ఒక రూపంలో, అంటే ఆ రూపం ఏంటంటే ఒక పేగు మెడలో వేసుకొని పుట్టడం అని అర్థం. ఆ పేగు అనేది ఏంటంటే సర్పాకారంలో ఉంటుంది. దాని యొక్క దోషం అంటే దాని యొక్క రాహు దోషం ఉన్నట్టు అర్థం. రాహు ఎలా ఉంటే సర్పాకారంలో ఉంటాడు కాబట్టి నాళవేష్ట జనన శాంతి అనేది చేసుకోవాలి. దానికి సహజంగా గణపతి పూజ, పుణ్యావాచన, కలశస్థాపన, నవగ్రహ పూజ, పరమేశ్వరుడికి రుద్రాభిషేకము, సర్పసూక్త పాశుపతాస్త్ర రుద్రాభిషేకము, హోమము, అలానే దానము, సర్పదానాలు, రాహుకేతులు అంటే రాహుకు ప్రీతికరమైన మినుములు, కేతువుకు ప్రీతికరమైన ఉలవలు, నల్ల నువ్వులు దానం చేయాలని శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి శిశువుకి అని అర్థం.
అలానే మేనమామకు కూడా ఇబ్బందులు కలుగుతాయి అని అర్థం. అంటే ఆర్థిక సంబంధాలు కావచ్చు, ఆ ఆరోగ్య సంబంధాలు కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు మేనమామ కలిగే అవకాశం ఉంటుంది. శిశువు కూడా అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా ఆరోగ్యరీత్యా ఏడవటము, కేకలు పెట్టటము, జ్వరం రావటము, కింద పడిపోవటము, గుక్క పట్టటము, ఏడవటము రాత్రిపూట, ఇలాంటివన్నీ కూడా సింటమ్స్ ఉంటాయి. అంటే ఉలిక్కి పట్టడం, అమ్మాయి అబ్బాయి ఏడవటం, కింద పడటం, తర్వాత ఉన్నట్టుండి జ్వరం రావటం, ఇలాంటి సంఘటనలన్నీ జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు కలుగుతాయి శిశువుకి. అందువల్ల ఈ దోషాన్ని పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. నాళవేష్ట జనన శాంతి ఎక్కువ రోజులు ఉంచుకోకూడదండి. ఆ శాంతిని ఎంబటే చేసుకొని వెళితేనే వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహు ద్వారా ఏర్పడింది, దానితో పాటు జాతకంలో ఏ నక్షత్రం అయింది, ఏమైనా బాలారిష్టాఖండ దోషాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఫైనల్ చేసుకోవాలి. అలా ఫైనల్ చేసుకొని దానికి సంబంధించిన దోషాలని మనం పరిహారం చేసుకుంటే బాగుండే అవకాశం ఖచ్చితంగా. అంటే వీళ్ళ యొక్క దోషాలు పోతాయి, మేనమామకి దోషం పోతుంది.
అందరికీ దోషం.
ఈ నేను చెప్పిన తిప్పతీగ మేనమామ ఈ చేసిన రోజు కూడా తిప్పతీగ వేయచ్చు. అంటే ఆ రోజున మేనమామ కూడా అటెండ్ కావటం చాలా మంచిది ఆ శాంతి రోజున. ఈ తిప్పతీగ ఆ రోజు కూడా వేస్తారు. అంటే తిప్పతీగ ఏంటంటే ఒక సర్పాకారంలో ఉన్నట్టుగా అర్థం అది. అందువల్ల దానికి శివుడు రుద్రాభిషేకం దగ్గర నుంచి దాని యొక్క హోమం ఉంటుంది, హోమం చేయాలి. అలా చేసుకుంటే చాలా మంచిది. దాన్ని నాళవేష్ట జనన హోమం అంటారు. అంటే సర్పాలకు సంబంధించిన మంత్రాలు ఉంటాయి. అంటే ఓం నమో అస్తు సర్పేభ్య ఏకే చ బుద్ధిమనాం ఏ అంతరిక్షే ద్వితీభ్య సర్పేభ్యో నమః అనే మంత్రము. అలానే సర్పగాయత్రి మంత్రాలు ఉంటాయి. నాగరాజాయుధే పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాతు, భుజంగేశాయ విద్మే చక్షు శ్రోతాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాతు అనే మంత్రాలు ఉంటాయి. అంటే నాగరాజాయ విద్మే కద్రువంశాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాతు. అలా రాహు కేతు సంబంధించిన మంత్రాలు. అలానే అమ్మవారి యొక్క పూజ, రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవి, ఆ దుర్గాదేవి యొక్క పూజ. కొంతమంది విశేషంగా చిన్నమస్తాదేవి యొక్క పూజ కూడా చేస్తారు వాళ్ళు. అంటే రాహుకు అంతరిక్ష దేవత. అలానే ఆ రోజున గోవు యొక్క పూజ కూడా చేస్తారు ఆ రోజున. అంటే రాహుకు అధిదేవత ప్రత్యదేవతలు ఉంటారు. అధిదేవత ఆవు, అలానే ప్రత్యదేవత వచ్చేటప్పుడు సర్పము. ఆ రోజు ప్రత్యక్షంగా గోదానం చేసేవాళ్ళు కూడా ఉన్నారు శిశువుకు దోషం పోవాలంటే కూడా.
అంటే గోవును తీసుకురావటం, ఆ గోవును దానం చేయటం, అయితే లేకపోతే వెండి గోవు తీసుకురావటం, దాన్ని దానం చేయటం, ఇలాంటివి కూడా చేస్తారు. చేస్తే కూడా చాలా చక్కని మంచి ఫలితాలు వస్తాయి. శిశువుకి ఇబ్బంది లేకుండా, మేనమామకు కూడా ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.